నా పేరు శ్రీరామ్ శర్మ. National Highways Authority of India NHAI రెండు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించింది. ఈ Guinness world record Andhra Pradesh Bengaluru Kadapa Vijayawada express way రోడ్లపై సాధించడం జరిగింది. ఇట్లా గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించినట్టుగా గౌరవ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. National Highways Authority of India NHAI అవార్డును సాధించిందని ఏపీ సీఎం చెప్పడం జరిగింది. National Highways Authority of India through Rajpath Infracon Private Limited Guinness World రికార్డును ఆంధ్రప్రదేశ్ సాధించింది. బెంగళూరు కడప విజయవాడ ఎకనామిక్ కారిడార్ 2895 కిలోమీటర్లు, అలాగే 10,675 ఎంటీబీసీ రోడ్డు కంటిన్యూస్గా 24 గంటల్లో వేసినందుకు సాధించింది అని ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చెప్పడం జరిగింది. ఇట్లా ఆ టీము రెండు గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించినందుకు కంగ్రాట్స్ చెప్పడం జరిగింది గౌరవ chief minister Andhra Pradesh. 6 kilometres express way road వేసినందుకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి బెంగళూరు మధ్య గతంలో 11-12 గంటలు ఉండేది, ఇప్పుడు కేవలం 6 గంటలు తగ్గిందని ఏపీ సీఎం చెప్పడం జరిగింది. ఇది మనందరం కూడా ఏపీ సీఎంకి కూడా కంగ్రాచులేషన్ చెప్పాలి, గిన్నీస్ బుక్ రికార్డులో ఈ విధంగా చేసినందుకు. అతి స్వల్పకాలంలో చాలా ఖర్చుతో అతి త్వరగా క్వాలిటీగా ఉండే రోడ్లను సాధించారు అని గౌరవ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇంత కష్టంతో ఇంత చక్కటి రోడ్లను వేసినందుకు అతను ఆ రోడ్డు కంపెనీకి ఎవరైతే వేశారో వాళ్ళకి ఇట్లా కంగ్రాచులేషన్ చెప్పడం జరిగింది గౌరవ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనే కాదు, మనందరం కూడా కంగ్రాచులేషన్ చెప్పాలి ఇంత విజయం సాధించినందుకు. ఆ కాంట్రాక్టర్ అయితేనేంటి, ఆ రోడ్డు వేసిన కంపెనీ అయితేనేంటి.